హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా పిల్లలు నూడిల్స్ చేయమని అయితే అడిగారనమాట. సో వాళ్ళ డాడీకి అయితే ఫోన్ చేసి మాకు నూడిల్స్ కావాలని చెప్పేసి అడిగారు. సో నేనైతే బయట నుంచి అయితే తెప్పించడం నాకు ఇష్టం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనైతే నేను నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. చూడండి ఎలా చేశాను అన్నది. ముందుగా అయితే నేను హాట్ వాటర్ పెట్టుకొని నూడిల్స్ అయితే వేసాను. నూడిల్స్ అయితే ఉన్నాయి, బట్ దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా కావాలి కదా, అందుకోసం కూడా పిల్లలు ఆగట్లేదు, మారం అయితే చేస్తున్నారు. సో ఈవినింగ్ మాకు ఇప్పుడైతే నూడిల్స్ కావాలి, ఇప్పుడు నువ్వు చేస్తావా లేదంటే బయట నుంచి డాడీతో తెప్పించుకోమంటారా అని చెప్పేసి అయితే నాకు బాగా మారం చేశారు. సో నేనైతే ఉన్న వెజిటేబుల్తో అయితే నేను నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను. సో ఎలా చేశాను, సో ఇంట్లో ఉన్న వాటితోనే అయితే నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నాను నూడిల్స్ అని చెప్పేసి అయితే నే నేనైతే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో పిల్లలందరూ ఇలా మారం చేసినప్పుడు ఉన్న ఉన్న వాటితోనే ఇంట్లో ఎలా ప్రిపేర్ చేస్తున్నాను అయితే నేను చూపిస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే నేను ఎగ్ అయితే ఇలా ఆమ్లెట్ లాగా వేసుకున్నాను అనమాట. ఒక త్రీ ఎగ్స్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ ఇలా అయితే ఆమ్లెట్ లాగా అయితే వేసుకున్నాను అనమాట. సో బయట నుంచి జంక్ ఫుడ్ తెప్పించి హెల్త్ ఖరాబ్ చేసే కంటే ఇలా ఉన్న ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా చేయడం బెటర్ అని చెప్పేసి నేనైతే ఇలా చేశాను అనమాట. అప్పటికప్పుడే ఉన్న వాటితోనే ఎలాంటి సాసులు ఏమి పౌడర్స్ ఏవి కూడా మసాలాలు వేయకుండా సింపుల్గా చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేశాను అనమాట. సో ఎగ్ అయితే నేను ఫస్ట్ ఇలా పీసుల్లాగా చేశాను అనమాట. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని వెజిటేబుల్స్ అయితే వేసాను. ఆనియన్ కానీ క్యాప్సికమ్ కానీ క్యాబేజీ అయితే వేసుకున్నాను. చాలా సింపుల్గా అండి, చిన్నపిల్లలు కదా, ఘాటు పెప్పర్ పౌడర్ వేసి కూడా చాలా ఘాటుగా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈజీ ప్రాసెస్లో అయితే నేను చేశాను మా పిల్లల కోసం అయితే. ఇది నేను ప్రిపేర్ చేసేలోపు కూడా ఎన్నిసార్లు మధ్యలో వచ్చి మమ్మీ అయ్యిందా అయ్యిందా అని చాలాసార్లు అయితే అడిగారనమాట. సో మీ పిల్లలు కూడా ఇంతే ఉంటారండి. నేనైతే మా పిల్లల కోసం అయితే ఇలా చకచకా ఫాస్ట్గా ఉన్న వాటితోనైతే నేనైతే ఎగ్ నూడిల్స్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. కానీ ఎలా వస్తుందో అనుకున్నానండి, నిజంగా బల్ న్యాచురల్గా ఓన్లీ ఉన్న వెజిటేబుల్స్తోనే కదా భలే టేస్ట్గా ఉందండి. నిజంగా చాలా బాగా వచ్చింది.
సో నేనైతే సాస్ లేదు కదా, ఈ ఇంకా క్యారెట్ లేదు, బీన్స్ లేదు, ఇవన్నీ లేవు కదా, ఎలా టేస్ట్ అవుతుందో అని అనుకున్నాను. కానీ బా భలే టేస్ట్ అనిపించింది తిన్నప్పుడు మాత్రము. మా పిల్లలు కూడా చాలా బాగా అయింది మమ్మీ అని అయితే అన్నారనమాట. చూడండి, ఇప్పుడైతే నేను కాసంత పసుపు అయితే వేసుకుంటాను అనమాట. సో స్పైసీగా ఉండడానికైతే నేనైతే కాస్త మిరపకాయలు వేసుకున్నాను, కాసంత చిల్లీ పౌడర్ అయితే వేసుకున్నాను. కాసంత ఫ్లేవర్ కోసం అల్లం కూడా అయితే వేసుకున్నాను అనమాట. సో మనమైతే ఇంట్లో ఎంత టేస్టీగా చేసినా బయట ఫుడ్కే ఈ స్నాక్స్ విషయంలో అయితే ప్రిఫరెన్స్ ఇస్తారు. సో ఇక్కడ నేను చేసిన నూడిల్స్, ప్రిపేర్ చేసిన నూడిల్స్ అయితే చాలా ఇష్టంగా తిన్నారు మా పిల్లలైతే. ఎందుకంటే అమ్మ ప్రేమ కలిసి ఉంది కదా, భలే టేస్ట్ అయ్యింది అనమాట. అందుకని చాలా ఇష్టంగా చాలా హ్యాపీగా తిన్నారు. నాకు కూడా హ్యాపీ అనిపించింది అనమాట, చాలా బాగా అయిందని చెప్పేవరకు. సో అంటే బయట ఫుడ్ కొన్ని సందర్భాలు తింటారు కాబట్టి వాళ్ళకి అదే టేస్ట్ గుర్తుండిపోద్ది అనమాట. ఇంట్లో ఉన్నది కాస్త నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. ఇంకోటి ఉన్న వాటితోనే చేసాం కాబట్టి ఎలా అవుతుందో అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. కానీ మా పిల్లలైతే చాలా హ్యాపీగా తిన్నారనమాట. సో మీ పిల్లలు ఈ విధంగా అడిగినప్పుడు మీరు ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. సో నేనైతే ఈ విధంగా ఈజీ ప్రాసెస్లో ఈ విధంగా అయితే మా పిల్లల కోసం ఇలా ప్రిపేర్ చేసాను అనమాట ఫాస్ట్గా. ఇప్పుడైతే కాస్త సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత బాయిల్ చేసుకున్నాం కదా నూడిల్స్ అయితే వేస్తానన్నమాట. ఇప్పుడు చూడండి, ఓ హ్యాండ్తో ఫోన్ పట్టుకున్నాను, ఒక హ్యాండ్తోనే మిక్స్ చేస్తున్నాను. సో మీ అందరికైతే నేను చూపించాలి కదా, అందుకని ఒక హ్యాండ్తో అయితే మొబైల్ పట్టుకున్నాను, వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి, ఎగ్ అయితే వేసుకొని ఇలా మిక్స్ చేస్తున్నాను. చూడండి ఎలా అయ్యిందో.
ఆ వెజిటేబుల్స్ అంతా మిక్స్ అయ్యే వరకు అయితే బాగా కలుపుకున్నాను. తర్వాత కొత్తిమీరతో అయితే గార్నిష్ చేశాను. ఇంతే అండి, చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేశాను అనమాట. నేనైతే నా స్టైల్లో ఈ విధంగా సులభంగా చేశాను అనమాట. సో మీకు ఏ విధంగా అనిపించిందో ఈ వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. సో మా పిల్లలైతే ఎలా ఉందని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. చూడండి, మా పాప అయితే తింటుంది. మా మమ్మీ చాలా బాగా చేసింది, లైక్ అయితే లైక్ చేయండి అని చెప్తుంది మా పాప అయితే. మా బాబు అయితే లైక్ చేయండి అననీకి పోయి లైక్ చేయకండి అని చెప్తున్నాడు అనమాట. వాడు ఉల్టా చెప్పాడు. అదేం లేదు, ఇద్దరు మంచిగా చెప్తున్నారనమాట. చూడండి వాళ్ళ హ్యాపీనెస్. ఇంతేనండి, బాయ్ బాయ్.